హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలను ఓసారి విశ్లేషించుకుందాం. భారీ షాక్ భారాసకు అంటూ బ్యానర్ ఐటమ్ని ఈనాడు దినపత్రిక ప్రచురించింది. భారాసకు భారీ షాక్, కారు దిగి హస్తాన్ని అందుకున్న ఆరుగురు ఎమ్మెల్సీలు, అర్ధరాత్రి దాటాక సీఎం రేవంత్ సమక్షంలో చేరిన భానుప్రసాద్, బస్వరాజు సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, ఎగ్గె మల్లేశం, బొగ్గారపు దయానంద్ అంటూ ఈనాడు దినపత్రిక బ్యానర్ ఐటమ్గా ఈ వార్తను ప్రచురించింది. దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్ కూడా ప్రచురించింది. 25 లక్షల ఇల్లు ఇవ్వండి, బొగ్గు బ్లాకులు సింగరేణికి కేటాయించాలి, హైదరాబాద్కు ఐటీఐఆర్ పునరుద్ధరించాలి, 2450 ఎకరాల రక్షణ శాఖ భూములు రాష్ట్రానికి అప్పగించాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. అలాగే ఇక్కడ ఒక చిత్రాన్ని మనం చూడొచ్చు. ప్రధాని మోదీకి జ్ఞాపికను బహుకరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అంటూ ఒక జ్ఞాపికను ప్రదర్శిస్తున్నారు. బహుశా అది నందిలా కనిపిస్తుంది. అయితే ఈ జ్ఞాపికలు బహుకరించడంలోని ఒక చిన్న దాన్ని ఏమంటారంటే విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రభుత్వాలు. ప్రముఖులకి ఎవరికైనా ఇచ్చే జ్ఞాపికలు ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంచి మంచి ఉత్పత్తులు ఉంటాయి. కొండపల్లి బొమ్మలు, నిర్మల్ బొమ్మలు, తర్వాత సిల్వర్ కరీంనగర్ సిల్వర్ పిలిగ్రీ, ఇలాంటివి ఏవైనా సరే జ్ఞాపికలుగా అందించినట్లయితే వాటికి విలువ పెరుగుతుంది, తద్వారా వాటికి డిమాండ్ పెరుగుతుంది. ఆ తర్వాత ఆయా రంగాల్లో లేదంటే ఆయా వస్తువులు ఉత్పత్తి చేయడంలో ఉపాధి పొందేటువంటి వారందరికీ కూడా ఉపాధి దొరకడం వల్ల పరోక్షంగా ప్రయోజనం చేకూరుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వాలు గమనించవలసి ఉంటుంది. అలాగే కేంద్ర రాష్ట్రాల మధ్య సత్సంబంధాలకు ప్రాధాన్యం, రాజకీయాలు ఎన్నికల వరకే, అందుకే ప్రధాని మోదీ అమిత్ షాలను కలిసి వినతి పత్రాలు ఇచ్చాం. నాడు కేంద్రంతో కేసీఆర్ ఘర్షణ వైఖరితో రాష్ట్రానికి తీవ్ర నష్టం జరిగింది. మా పాలనకు మార్కుగా మూసీ నది అభివృద్ధి, ఢిల్లీ ఇష్టాగోష్ఠిలో రేవంత్ రెడ్డి అంటూ ఒక కథనాన్ని కూడా ప్రచురించారు. ట్యాపింగ్ కేసులో మరో మలుపు, ఇప్పట్లో రాలేమన్న Prabhakar Rao, blue corner notice జారీ అనుమానమే, ఆయన పాస్పోర్ట్ జప్తుల్లోనూ సవాలెన్నో అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. తర్వాత మరో 29 ఐపీఎస్ పోస్టులు కేటాయించండి, నిఘా విభాగాల ఆధునీకరణకు నిధులు ఇవ్వండి, కేంద్ర హోంశాఖ అమిత్ షాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ దీని పూర్తి కథనాన్ని మూడో పేజీలో ప్రచురించారు.
తర్వాత తొక్కిసలాటను తప్పించుకుందాం ఇలా అంటూ వసుంధరలో ఒక కథనాన్ని ప్రచురించారు. భారీ జనసమూహంలో ఇరుక్కుపోయినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పడేది మహిళలు, పిల్లలే. తొక్కిసలాట పరిస్థితులు తలెత్తినప్పుడు వారు ఎలా వ్యవహరిస్తే సురక్షితంగా బయటపడవచ్చో వివరించే ఓ వీడియోను సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు అంటూ ఒక వార్తను ప్రచురించారు. రోజువారీ మరణాల్లో 7% వాయు కాలుష్యం వల్లే హైదరాబాద్ సహా 10 నగరాల్లో అధ్యయనం, లాన్సెట్ నివేదిక వెల్లడి అంటూ వార్తను ప్రచురించారు. అవును, దీనితోటి వాయు కాలుష్య తీవ్రత ఎట్లా ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ప్రజా తీర్పు శిరోధార్యం, ఏ పాత్ర అప్పగించినా చిత్తశుద్ధితో నిర్వర్తించాలి, భాజపా శ్రేణులకు పార్టీ అధినేత కేసీఆర్ దిశానిర్దేశం అంటూ ఒక వార్తను, అలాగే రాజ్యసభ సభ్యత్వానికి కేకే రాజీనామా అంటూ కూడా ఒక వార్త ప్రచురించారు. తర్వాత వీరులారా వందనం, సొంత గడ్డపై టీమిండియాకు అపూర్వ స్వాగతం అంటూ ఒక వార్త జనసందోహంతో కూడినటువంటి ఓ ఫోటోగ్రాఫ్ కూడా ప్రచురించారు. తర్వాత బ్రహ్మపుత్రి అంటూ ఒక వార్త ప్రచురించారు. నది మధ్యలో పడవలోనే జహనారా ప్రసవ వేదన అంటూ ఒక వార్త. ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎంత అభివృద్ధి జరిగినా సరే ఇప్పటికీ కూడా వైద్య సౌకర్యాలు ప్రజలకి అల్లంత దూరంలోనే కనిపిస్తున్నాయి చాలా సందర్భాల్లో. ఓకే, రైట్. ఒకసారి దీనికి సంబంధించినటువంటి వార్తను కొంచెం వివరంగా చదివే ప్రయత్నం చేద్దాం. అమ్మ కడుపు చల్లగా, అయ్య కలలు పండగ, గరిమెల మురిపపు నీ ముద్దుల మొలకొచ్చేదిక ఒక్క క్షణం అంటూ పడవలోని వారు పాడలేదు. కానీ నిండుకుండలా పారుతున్న బ్రహ్మపుత్రలో నిండు చులాలకి అండగా నిలిచారు. పండంటి పాపను చేతిలో పెట్టారంటూ బ్రహ్మపుత్ర నదిని దాటుతున్నప్పుడు ఒక గర్భిణి ఒక పాపకు జన్మనిచ్చింది. అందుకనే బ్రహ్మపుత్రి అని హెడ్డింగ్ పెట్టి వార్తను ప్రకటించారు. ఇవి ఈనాడు పత్రికలోని నేటి ప్రధాన వార్తలు. మళ్ళీ మరోసారి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for all.